మనసు కొన్నిసార్లు అస్సలు మన మాట వినదు కదా, ఎందుకలా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం రండి. మన లోపలి ప్రపంచాన్ని మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలో చెప్పే ఒక అద్భుతమైన ఫ్రేమ్వర్క్ని ఇప్పుడు చూద్దాం. అదేంటో, ఇది మంచిది, ఇది చెడ్డది అని మనకు స్పష్టంగా తెలుసు. అయినా సరే చాలాసార్లు మనం తప్పుడు దారినే ఎంచుకుంటాం. ఎందుకిలా? ఎప్పట్నుంచో ఉన్న ఈ ప్రశ్నకు ఒక క్లియర్ ఆన్సర్ దొరుకుతోంది ఈ విశ్లేషణలో. సెల్ఫ్ కంట్రోల్ కోసం మనం పడే తాపత్రయాన్ని ఒక కొత్త యాంగిల్లో చూద్దాం. సరే, ఈ మొత్తం కాన్సెప్ట్ని మనం ఆరు సింపుల్ స్టెప్స్లో బ్రేక్డౌన్ చేద్దాం. ఫస్ట్, మనసు అసలు ఎలా పనిచేస్తుందో చూసి, ఆ తర్వాత దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రాక్టికల్ మార్గాలేంటో తెలుసుకుందాం. సరే, ఫస్ట్ స్టెప్, మనస్సుని అర్థం చేసుకోవాలి. దీనికోసం ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ మెటఫర్ ఉంది. ఏంటంటే, మనసు ఒక అల్లరి పిల్లాడిలాంటిది. ఇక్కడ మనసుని మన శత్రువుగా చూడట్లేదు. అదొక పసిపిల్లాడిలాంటిదనమాట. దానికి ఏది మంచో ఏది చెడో తెలియదు. దానికి కావాల్సిందల్లా ఇమ్మీడియట్ హ్యాపీనెస్, అంతే. అందుకే చూడండి, నిప్పును చూసినా పామును చూసినా భలే మెరుస్తుందే అని దానివైపు దూసుకెళ్తుంది. ఓకే, మనసు ఆ అల్లరి పిల్లాడు అనుకుందాం. మరి ఆ పిల్లాడికి తల్లిదండ్రులెవరు? ఎవరు చూసుకోవాలి? మన వివేకం, అంటే మన ఇంటెలెక్ట్. అదే ఆ పిల్లాడికి సంరక్షకుడు. దాని పనేంటి? పిల్లాడిలాంటి మనస్సుని సరైన దారిలో పెట్టడం. మనసు ప్రమాదకరమైన కోరికలు కోరినప్పుడు వద్దు, అది కరెక్ట్ కాదు అని గైడ్ చేస్తూ ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఈ సంరక్షకుడికి చాలా పెద్ద బాధ్యత ఉంది. ఒక పేరెంట్ తమ పిల్లాడిని పట్టించుకోకపోతే ఎలా బాధపడతారో, అచ్చం అలాగే మన వివేకం గనక మనస్సుని కంట్రోల్ చేయలేకపోతే మన లైఫ్ మొత్తం సంక్షోభం, బాధలతోనే నిండిపోతుంది. ఇక్కడే మనకు ఒక ఫండమెంటల్ చాయిస్ వస్తుంది. మన లోపల ఎవరు బాస్? భగవద్గీతలోని ఈ శ్లోకం మనసున్న రెండు పవర్స్ని పర్ఫెక్ట్గా చెప్తుంది. మనసే మనుషులకు బంధానికి, మోక్షానికి కారణం. అంటే మనల్ని బంధించేది మనసే, మనకు విముక్తినిచ్చేది మనసే. ఆ అల్లరి పిల్లాడి చేటికి ఇంటి పెత్తనమిస్తే ఏమవుతుంది? అంతా చిందరవందర. ఆ తర్వాత అయ్యో అనవసరంగా చేశానే అని బాధపడటం, అంతే. అదే అదే మనసుకి సరైన ట్రైనింగ్, డిసిప్లిన్ ఇస్తే అప్పుడది ఒక పవర్ఫుల్ సేవకుడిలా మారిపోతుంది. మనం చెప్పిన పనిని అద్భుతంగా, ఎంతో శక్తితో చేసి పెడుతుంది. మరి ఆ సంరక్షకుడు అంటే మన వివేకం ఈ మనసనే సేవకుడికి ఎలా ట్రైనింగ్ ఇస్తుంది? ఫస్ట్ స్టెప్, సరైన పోషణతో. అదే ఆహారం. అయితే ఇక్కడ ఆహారం అంటే మనం ప్లేట్లో పెట్టుకుని తినేది మాత్రమే కాదు. మనం కళ్లతో చూసేవి, చెవులతో వినేవి, మనం మాట్లాడే మాటలు, మన చుట్టూ ఉన్న మనుషులు, మనం తీసుకునే ప్రతి ఇన్పుట్ మనసుకు ఆహారమే అనమాట.
అందుకే ఆ సంరక్షకుడైన వివేకం మనసుకి ఎలాంటి ఆహారం వెళుతుందో జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మనం తినే ఫుడ్ని ఎలా చూస్తున్నాం, దాని క్వాలిటీ ఏంటి, ఆ డబ్బులు ఎలా సంపాదించాం, ఇవన్నీ మన మైండ్ని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తాయి. సరే, ఆహారం ఒకటైతే ఇంకొక రకమైన పోషణ కూడా ఉంది. అదే మన జీవనశైలి, మన లైఫ్ స్టైల్. దాన్నే విహార్ అంటారు. ఇప్పుడు దాని గురించి చూద్దాం. విహార్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన లైఫ్ స్టైల్, మన ప్రవర్తన, మన చుట్టూ ఉన్న వాతావరణం. అంటే మనం చేసే పని, మన డైలీ రొటీన్, మనం ఎవరితో తిరుగుతున్నాం, చివరికి మనం ఉంటున్న ఇల్లు కూడా, ఇవన్నీ మన మైండ్ సెట్ని డిసైడ్ చేస్తాయి. ఇక్కడ మనం గమనించాల్సిన కీ పాయింట్ ఏంటంటే మనం చేసే పని వెనుక ఉన్న ఇంటెన్షన్. కేవలం డబ్బు కోసమే ఎలాగైనా సరే అని చేసే పనికి, అదే పనిని ఒక సేవలాగా బాధ్యతగా చేసే పనికి చాలా తేడా ఉంటుంది. ఒకటి మనసుని పాడు చేస్తే, ఇంకొకటి దానికి బలాన్నిస్తుంది. ఇదే లాజిక్ మన లైఫ్ స్టైల్లోని ప్రతి ఆస్పెక్ట్కి వర్తిస్తుంది. సో ఈ ఆహార్, విహార్ ఈ రెండింటినీ కలిపి చూస్తే మనల్ని మనం పాలించుకునే ఆర్ట్ ఆఫ్ సెల్ఫ్ గవర్నెన్స్ ఎలాగో మనకు అర్థమవుతుంది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ ఫ్రేమ్వర్క్లోని ముఖ్యమైన పాయింట్స్ని ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. నిజమైన స్వేచ్ఛ అంటే ఇష్టమొచ్చినట్లు చేయడం కాదు, మనల్ని మనం పాలించుకోవడం. మనసు, వివేకం శత్రువులు కాదు, వాళ్ళిద్దరూ ఒక టీం. ఆహార్ విహార్ ద్వారా మనసును మనం పోషించుకోవాలి. ఇలా చేస్తే మనసు మన యజమానిగా కాకుండా మనకొక పవర్ఫుల్ సేవకుడిగా మారుతుంది. చివరిగా, మన లోపల ఉన్న ఈ రాజ్యాన్ని పాలించే పవర్ మన చేతుల్లోనే ఉంది. మరి అసలు ప్రశ్న ఏంటంటే, మన మనసుకి ఎవరు బాస్? ఆ అల్లరి పిల్లాడా, లేక ఆ సంరక్షకుడైన వివేకమా? నిర్ణయం మనదే.